జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే పదహారో తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలం ఎందు అర్ధమాస కాల ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన వారికి ఈ సగమాస కాలంలో జరిగేటటువంటి పరిస్థితులు స్థితిగతులు ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఆర్థిక స్థితిగతులైనటువంటి పరిస్థితులు ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో గత ప్రభావంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో కాస్త ఆర్థిక పరంగా నిలదొక్కునే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. అలాగే ఏదైతే వారికి ఇంతకు ముందు నుండి గత ఆర్థిక స్థితిగతుల్లో పడుతూ లేస్తూ కొంతమందికి రుణాలు కట్టాల్సి ఉండి ఆ రుణాలు కట్టలేక ఇబ్బందులు పడుతూ ఇంకా ఎంత కట్టినా ఏదో ఒక రుణం కట్టాలి, ఎవరికొకరికి తీర్చాలి అనేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జీరోకు వచ్చేటటువంటి పరిస్థితి. అంటే ఇక మీదట వీరు ఎవరికి రుణపడి లేరు, రుణాలు కట్టాల్సిన టెన్షన్ లేదు అనేటటువంటి పరిస్థితి ఈ సమయం వీరికి నిలదొక్కుకోవటము, దానివల్ల వీరికి రుణ బాధలు కూడా పూర్తిగా శేషంగా మారిపోవటము, పూర్తిగా రుణ సమస్యలు అనేవి లేకోకుండా ఈ స్థితిగతుల నుండి ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి మాత్రము ఈ రాశి వారికి కలిగిన వారికి ఈ సమయం మాత్రం తప్పకుండా ఏర్పడుతుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబం కూడా కొంత మనశ్శాంతిగా, అంటే ఏదైతే మీరు గతంలో కొన్ని చికాకులు, సమస్యలు, ఆర్థికంగా రావాల్సినవి డబ్బులు, ఏదైతే కొన్ని అప్పులు, రుణాలు, అనారోగ్య పరిస్థితుల వల్ల వీటి వల్ల ఏదైతే కాస్త మానసికమైన ఆందోళన కలుగుతూ వచ్చిందో అది ఈ మాసంలో చివరి రోజు సమయకాలం కాబట్టి ఈ సమయంలో మాత్రం మీకు నెక్స్ట్ ముందున్న సమయం మీకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇక్కడ నుంచే మీకు కొంత సమయం గేరేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే మీరు కొన్ని రుణ బాధల నుంచి బయటపడటము, కుటుంబ పరిస్థితులు కూడా కాస్త అదుపులో రావటము, భార్యాభర్తల మధ్య ఒక అవగాహనతో కలిసినటువంటి జీవితం, కొంత మీ కుటుంబంలో పరిస్థితులు అనేవి నలుగురిలో చేజారిపోయినాయి, నలుగురిలో అవమానం పడినవి, ఇంకా ఇలా పరిస్థితి అయిపోయింది అనుకున్న వాళ్ళ ముందు కూడా తిరిగి నిలదొక్కుకొని మిమ్మల్ని చూసి వాళ్ళు నమస్కరించేటటువంటి స్థితిలో కూడా మీరు కొంచెం తిరిగి మళ్ళీ మీరు ఒక మంచి స్థితిగతి ఏర్పరచుకునేటటువంటి ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే మీకు ఏదైతే సంతానంలో ఉన్నటువంటి పిల్లల గురించి గత కొంతకాలంగా ఏదైతే కొంత దిగులు, ఆందోళన, అంటే పిల్లలు సరిగా లేకపోవటం వలన కానీ, పిల్లలకి సంబంధాలు కుదరకపోవటం వలన, వివాహాలు సరిగ్గా చేయలేకపోవటం వల్ల, చదువుల విషయంలో సక్రమంగా లేకపోవటము, ఏదైతే పిల్లల విషయంలో ఈ పరంపరమైనటువంటి కొంత ఆందోళనకరమైనటువంటి అంశాలు ఉన్నాయో అవి మీకు కొంచెం కుదుట పడటము, పిల్లలకి సంబంధాలు కుదరటం కానీ, పిల్లల విషయంలో మీకున్న దిగులు కూడా పూర్తిగా బయటపడటము, మీ మనసులో ఏదైతే బిడ్డల వలన ఆందోళన జరుగుతున్న సమస్యలు ఉన్నాయో అవి పూర్తిగా దూరం అయిపోవటం అనేది కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థిక పరంగాను రుణ బాధలు కొంత కట్టడము, రుణాలు వసూలు చేయటము, వ్యాపారాలలో కూడా చిన్న తరహా నుంచి పెద్ద తరహా పెట్టుబడులు పెట్టి వారి వారి జీవనశైలి చేసుకునే వ్యాపారస్తులకు కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా నడుచుకోవటము, తర్వాత ఉద్యోగానికి సంబంధించిన విషయాలలోనూ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా శుభవార్తలు వినటము, కొన్ని దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితులు రావటం జరుగుతాయి. భార్యాభర్తల మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య కాస్త మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూనే నానే వాళ్ళ మధ్య, అంటే మీరు వాళ్ళని ఒకప్పుడు నమ్మి నష్టపోయినప్పుడు ఇప్పుడు నమ్మకపోయినా వాళ్ళు మీ యొక్క విధానాన్ని తెలివి తలుచుకొని మీకు గౌరవ మర్యాదలు ఇచ్చే పరిస్థితులు కూడా ఈ సమయకాలం ముందు జరగటం, కొన్ని నూతన గృహాల గురించి కానీ, ఏదైనా విలువైన స్థలము, పొలము, భూమి ఇటువంటివి కొనుగోలు చేసే అంశాలు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయి. కొంత అనుకోని స్త్రీలు కానీ పురుషులతో కానీ కొన్ని పరిచయాలు, స్త్రీ పురుషులకి కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. అలాగే కొన్ని పరిచయాల వలన మీకు కొంత మానసికమైన ఆందోళన కలుగుతున్నప్పటికీ కొంత ధన ప్రభావం కూడా, కొంత నష్టాలు కూడా కలగవచ్చు. అందులో కొంచెం జాగ్రత్తగా వర్తించడం మంచిది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి నడవటము, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. మీరు వాహనాలకు సంబంధించి ఏదైతే కొన్ని విషయాలు అనుకుంటారో, అంటే వాహనాలు కొనేవి కానీ అమ్మేవి కానీ ఏవైతే ఉంటాయో అవి ఈ సమయం కల్లా మీకు పూర్తిగా దానికి సంబంధించినటువంటివి కూడా పూర్తిగా క్లియర్ అవుతాయి. కాబట్టి మీకు కొంచెం ముఖ్యంగా మిత్రదోషము, బంధువర్గంలో నరదృష్టి, నరఘోష అనేది ఎక్కువగా ఉంటుంది కనుక ఈ నెల ముప్పై తారీఖు అమావాస్య ఉంటుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం పూట పసుపు, కుంకుమ, నవధాన్యాలు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అక్షంతలు కలిపి ఒక నల్లటి గుడ్డలో కట్టి ఇంటి గుమ్మానికి కట్టండి. అది ముప్పై ఒకటో తారీఖు గడిచిన తర్వాత, అంటే ముప్పై తారీఖు అమావాస్య పోతుంది, ముప్పై ఒకటో తారీఖు గడిచిన తర్వాత ఒకటో తారీఖు ఉదయకాలము తీసుకెళ్ళి ఏదైనా గంగలో కానీ నీళ్ళలో కానీ కలిపి వేస్తే తప్పకుండా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో మీలో ఉన్న కొన్ని దృష్టి, జనదోష దృష్టి ప్రభావం పూర్తిగా బయటపడి మనశ్శాంతిగా జీవించేటటువంటి పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.